ఆయన సో మరి ఈ రోజు జూనియర్ ఎన్టీఆర్ గారి బర్త్డే సందర్భంగా మనకైతే war two సినిమా నుంచి టీజర్ వచ్చింది.
హాయ్ హాయ్.
సో ఎట్లా అనిపిస్తుంది మీకు?
అవును, ముందుగా జూనియర్ ఎన్టీఆర్ గారికి రేపు జన్మదినోత్సవ శుభాకాంక్షలు. అయితే ఆ టీజర్లో జూనియర్ ఎన్టీఆర్ గారిని ఇండియా స్థాయి లెవెల్ సినిమా కాబట్టి కంపల్సరీ అక్కడ ఉన్నటువంటి బాలీవుడ్ డైరెక్టర్స్ ఈ ఇంత తెలుగు ఇండస్ట్రీలో ఇంత టాప్ హీరోస్ ఉన్నా కూడా జూనియర్ ఎన్టీఆర్ గారిని మాత్రమే సెలెక్ట్ చేసుకోవడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే మనం గతంలో చూసుకుంటే గిట్ట రాజమౌళి గారు సినిమా తీసినటువంటి సినిమాలో కూడా రామ్ చరణ్ గారు వీళ్ళిద్దరు కూడా ప్రపంచవ్యాప్తంగా ఆస్కార్ అవార్డు తెచ్చుకొని ఆ విధంగా చేసి అందులో ఎన్టీఆర్ గారి నటన కూడా చాలా సూపర్ గా ఉంది కాబట్టి కంపల్సరీ ఇప్పుడు హృతిక్ రోషన్ గారితో, ఈ హృతిక్ రోషన్ గారు అంటే కూడా పెద్ద హీరో. ఎందుకంటే క్రిష్ సినిమా కూడా ఎంత పెద్ద సూపర్ డూపర్ హిట్ అయింది, చాలా అంటే చాలా పెద్ద హిట్ అయిన సినిమా కాబట్టి కంపల్సరీ ఆ డైరెక్టర్ వీళ్ళిద్దరు కాంబినేషన్ అయితేనే బాగుంటుంది అని చెప్పేసి అతను తీసుకోవడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఇప్పుడు ట్రెండ్, ఇప్పుడు హృతిక్ రోషన్ కొంచెం క్రేజ్ అక్కడ తగ్గినా కూడా ఇలా జూనియర్ ఎన్టీఆర్ క్రేజ్ ఇలా టాలీవుడ్ లో సూపర్ గా ఉంది కాబట్టి కంపల్సరీ.
అన్న, ఇప్పుడు చాలా మంది కూడా ఒక మాట అంటున్నారు, బాలీవుడ్ లో క్రేజ్ తగ్గిపోతుంది కాబట్టి మన హీరోల్ని తీసుకొని క్రేజ్ పెంచుకోవాలనుకుంటున్నారు. సో అది నిజమే అంటారా?
అవును నిజమే. ఎందుకంటే ఇప్పుడు మనం చూడండి, ఇప్పుడు బాలీవుడ్ అంత అంత పెద్ద స్టార్ స్టార్ హీరోస్ ఉన్నారు, ఉన్నప్పటికీ కూడా జూనియర్ ఎన్టీఆర్ గారు సెలెక్షన్ చేసిందంటే ఎందుకు, ఇలా ఆయన ఇండస్ట్రీలో మంచి వర్త్ ఉన్నటువంటి హీరో, మంచి డ్యాన్స్, మంచి యాక్టింగ్ ఉన్నటువంటి హీరో కాబట్టి కంపల్సరీ ఇలాంటి హీరోలను తీసుకుంటే గిట్ట ఆ సినిమా కూడా బ్లాక్ బస్టర్ హిట్ అవుతుంది కాబట్టి చెప్పేసి తీసుకోవడం జరుగుతుంది.
మరి ఇప్పుడు పుష్ప, బాహుబలి కన్నా ఆ, ఎక్కువ రీచ్ వచ్చే అవకాశం ఉందంటారా, లేకపోతే వాటితో సమానంగా వచ్చే అవకాశం?
వందకు వంద దానికన్నా ఎక్కువ రెట్టింపు రావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ఎందుకంటే ప్రతి సినిమా అన్ని రోజులు కష్టపడి ఇంత పెద్ద టాప్ హీరోలు చూస్తారు కాబట్టి కంపల్సరీ ఈ సినిమా దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా సూపర్ డూపర్ హిట్ కావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే గిట్ట మనం చూసుకుంటే గతంలో చూసుకుంటే జూనియర్ ఎన్టీఆర్ గారికి అనేకమైనటువంటి విజయాలు, సక్సెస్ఫుల్ విజయాలు ఉన్నాయి కాబట్టి కంపల్సరీ ఇందులో కూడా విజయం సాధిస్తారని చెప్పి. ఎందుకంటే ఇప్పుడు ఇద్దరు కాంబినేషన్ వచ్చినటువంటి సినిమా ఇలా నాటు నాటు సాంగ్ ప్రపంచవ్యాప్తంగా వెళ్ళిపోయింది ఇద్దరు కాంబినేషన్ లా.
అవు.
ఇలా జూనియర్ ఎన్టీఆర్ రామ్ చరణ్ గారు, ఇలా రాజమౌళి గారు డైరెక్ట్ వచ్చినటువంటి సినిమా ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ అయింది, ఆస్కార్ అవార్డు వచ్చింది కాబట్టి కంపల్సరీ వీళ్ళు కూడా మళ్ళీ ఇద్దరు హీరోలు కాబట్టి కంపల్సరీ ఈ సినిమా కూడా బ్లాక్ బస్టర్ హిట్ అవుతుంది అని చెప్పి నేను కోరుకుంటున్నాను.